RATHASARATHI NEWS Telangana. ప్రపంచాన్ని వణికించిన కరోనా వైరస్ ప్రభావం నుండి కోలుకోకముందే మరో భయంకరమైన వైరస్ గా చెప్పుకుంటున్న హెచ్ఎంపివి వ్యాప్తి చెందకుండా చర్యలు తీసుకోవాలని మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి సూచించారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని ఏఆర్సీ ఫంక్షన్ హాల్లో ప్రభుత్వ, ప్రైవేట్ డాక్టర్లు, వైద్య ఆరోగ్య సిబ్బంది, ఉపాధ్యాయులు, ఉద్యోగులతో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజల జీవనశైలి అస్తవ్యస్తంగా మారింది అని, తిరిగి అదే చైనాలో మొదలైన కొత్త వైరస్ హెచ్ఎంపివి అతి త్వరగా వ్యాప్తి చెందుతూ 2 రోజులుగా దేశంలో, తెలంగాణ రాష్ట్రంలో కూడా కేసులు వెలుగు చూస్తుండటంపై ప్రజల్లో ఆందోళన వ్యక్తం అవుతుందని అన్నారు. ఈ నేపథ్యంలో వైరస్ పై ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. ముఖ్యంగా ఉపాధ్యాయులు, విద్యార్థులను అప్రమత్తం చేయాలని కోరారు. డాక్టర్లు, వైద్య సిబ్బంది గ్రామాలలో శిబిరాలు ఏర్పాటు చేసి వైరస్ వ్యాప్తి చెందకుండా చేపట్టాల్సిన విషయాలపై ప్రజలను అప్రమత్తత చేయాల్సిన అవసరం ఉందన్నారు.